గుంటూరు గ్రామంలో ఒక ఆర్ఎంపీ డాక్టర్ అనే వ్యక్తి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఇబ్బంది పడుతున్నాడు అతను ఎక్కువ డోసు ఇంజక్షన్ వేయడం కానీ అలాగే ఆర్ఎంపీలు నిబంధనల విరుద్ధంగా ప్రాక్టీస్ చేయడం కానీ నిషేధము కాబట్టి ఆర్ఎంపీ డాక్టర్లు జిల్లాలో అనే వ్యక్తిగా చాలా కంప్లైంట్స్ మా దృష్టికి వస్తూ ఉన్నాయి ముఖ్యంగా ఆరోగ్య అనే వ్యవస్థ లేనే లేదని చెప్పి ఒక మీతో చిట్కాల సందర్భంగా వారు ఎంతసేపున పర్వ చికిత్సా కేంద్రం పెట్టుకోవాలి డాక్టర్ని పేరు పెట్టుకోవాలి వీలు లేదు ఆ పర్వచికిత్సా కేంద్రంలో కూడా వాళ్ళు మినిమం టాబ్లెట్స్ ట్యాబ్లెట్స్ ప్యాసిడమ్ కానీ ఒక రూపంలో కూడా ఇంజక్షన్ కానీ సిలైన్ పాటర్స్ పెట్టడం కానీ లేదా ఐర్ లాంటి యూజ్ చేయడం కానీ చేయడానికి వీలు లేదు కాబట్టి జరిగిన ఈ నష్టపరణకు సంబంధించి ఆల్రెడీ మా డాక్టర్ గారు సంతూర్గా వెళ్ళడం జరిగింది మొత్తం ఎంక్వైరీ చేశారు రిపోర్ట్ కూడా ఇస్తాను అని చెప్పి చెప్పారు కదా మేము రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము రిపోర్ట్ వెయిట్ వెంటనే తన కఠినమైన చర్యలు తీసుకొని హాస్పిటల్ చేసి తర్వాత మరి ఫీజుల్లో మిగతా ఆరోగ్యలు ఎక్కడ కూడా ఇటువంటి చేయకోకుండా సర్కులర్ ఇచ్చి అన్ని డాక్టర్లందరికీ కూడా ఒక నోటీసులో వారి ద్వారా ఇప్పించి చెబుతూ ఉంది ఆర్పీ డాక్టర్లకు అలాగే ఆర్ఏపీ డాక్టర్లు ఎక్కడైతే ఆ ప్రజలు కానీ మండల పరిధిలో ఉన్నారో ఆ మండలం డాక్టర్ గారికి సిక్ట్ కట్టమే ఆలోచిస్తూ అందరినీ మొత్తం అన్ని సందస్తులు కూడా వెరిఫై చేసి ఆరోగ్య డాక్టర్లు ఏ వైద్యం చేస్తున్నారు ఏం ట్రీట్మెంట్ అని చెప్పి వాళ్ళకి పూర్తిగా కౌన్సిలింగ్ ఇవ్వడం అలాగే ఎవరైనా నిబంధన అతికించలేదు ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళకి చీజ్ చేయడానికి తర్వాత అవసరమైతే ఏదైనా కేసులు పెట్టడానికి కూడా మేము నిర్మాణం చెప్తున్నాం చెప్పి కాబట్టి దయచేసి ఆరోగ్య డాక్టర్లు గుర్తించారా పత్తిగా మాకు చెప్తున్నా కాబట్టి దయచేసి నంద్యం జిల్లాలో ఈ విధంగా ఆరేపీ డాక్టర్లు ట్రీట్మెంట్ ఇవ్వడము ఇలాగా చాలా సందర్భాలలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ప్రజలు మాన ప్రాణాలతో వాళ్ళు చిలగాడ మారుతూ చర్చ ట్రీట్మెంట్ ఇస్తూ వైద్యం తెలియకపోయినా వైద్యం చేస్తూ అసలు అసలు వైద్యం చేయాలని వాళ్ళు అనర్హులు కాబట్టి దయచేసి ఇటువంటి ఫీచర్లు జరగకుండా ప్రజలు కూడా వారి దగ్గర వాళ్ళు ఎవరు వారి దగ్గర వెళ్ళబడతారు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి ప్రజలు కూడా తెలుసుకొని ఎవరు డాక్టర్ ఎవరు మీరు డాక్టర్ ఎవరు క్వాలిఫైడ్ డాక్టర్ తెలుసుకొని వాళ్ళ దగ్గర వెళ్ళాలి మరి ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అనవసరంగా డబ్బులు ఉదాహాకరణమే కాదు ప్రాణాయం చేసుకోవడం తద్వారా మరి ఐదు హాస్పిటల్లో పోవడం అక్కడ వేరే ఖర్చు పెట్టుకోవడం ఈ ఆర్ఎంపీ డాక్టర్లు కూడా విపరీతంగా మందులు ఐఏ యూసేజ్ వీటి వల్ల చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి అలాగే చాలా సంఘటనలు మనకు దృష్టికి వచ్చాయి చాలా వారికి మీద యాక్షన్ తీసుకున్నాం కొద్దిగా కేసులు పెట్టాము ఖచ్చితంగా చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఆల్రెడీ నందుకొట్టుకులు అనే చేశారు ఒక ఆరోపి డాక్టర్ని అలాగే కన్ను నంజాల టౌన్ లో కూడా నాగేంద్రమే మౌల సమయం పెట్టుకుంటే ఆమె మీద సీజ్ చేయడం జరిగింది కాబట్టి అందరినీ కంప్లైంట్ వచ్చిన తీసుకుంటామని చెప్పి గతంలో కూడా ఇంజక్షన్ వేసినప్పుడే హాస్పిటల్ దాటిన పట్టు కూడా చనిపోయింది అది మీ దృష్టికి రాలేదు సార్ ఇప్పుడు మా దృష్టికి ఎప్పుడు రావట్లేదండి ఏదైనా చేయనప్పుడే వస్తా ఉంది ఆరపీ డాక్టర్లు ఎందుకంటే మేము చేస్తున్నామంటే ఇట్లా ఇలా ఈ విధంగా వచ్చినప్పుడే కాకుండా ఆల్రెడీ ఇప్పుడు ఈ జిల్లాలో ఎంతమంది మంది డాక్టర్లు ఏ మండల పరిధిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా డాక్టర్ల ద్వారా సరుకులు వస్తున్నాం ఈరోజు అరేంజ్ అరేంజ్ చేశాం సరుకులు ఇచ్చి వాళ్ళు ఏం చేయాలా ఏం చేయకూడదు ఈ విధంగా చేస్తే ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డాక్టర్లకు మా పరిధిలో ఉన్న పీఎస్ డాక్టర్లు ఖచ్చితంగా ఆదేశాలు ఇస్తున్నారు తద్వారా ఆ మెడికల్ ఆఫీసులు అక్కడ విజిట్ చేసి అక్కడ ఎవరు ఆర్పిలు ఉన్నారో ఎవరు క్వాలిఫైడ్ ఉన్నారు ఎవరు ఏమైతే చేస్తారో రిపోర్ట్ మీద చెప్పించుకొని వారి మీద ఎటువంటి ట్యాక్స్ తీసుకోవాలి ఫర్దర్ చెప్పి ట్రై చేస్తాం సార్ ఇప్పటివరకు జిల్లాలో ఎక్కడెక్కడ చేశారు సార్ చెప్పిందా చెప్పి కదా మీకు రెండు జరిగింది తొమ్మిది పర్లో దాక్ ఇంజక్షన్ టాక్సీ వేస్తే సీరియస్ అయితే చనిపోయి రెండు వయసు మహిళ అక్కడ పోలీసు ఎఫ్ఐఆర్ మా డాక్టర్ గారు పోయారు సీల్ చేశారు మందరంతా సీల్ చేశారు ఎక్కడ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే రియాక్ట్ అవుతుంది అలా కాకుండా ముందే జరిగిన పరంగా మేము ఏం చేస్తున్నామని డాక్టర్లకు చుట్టూగా చెప్తున్నాం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం ఖచ్చితంగా ముందే మీరు అలా చేయండి డాక్టర్గా ఎవరు ఉన్నారు వాళ్ళందరూ యాక్షన్ తీసుకుంటే చెప్తాను ఇప్పుడు బస్టాండ్ దగ్గర